వీడేంటి చికెన్ గున్నే వచ్చినలా ఉన్నాడు? ఇదేంట్రా ఈ కలిపికిన కోడిలా అయ్యావు?
అదే ఆ రోజు నైటు అమ్మాయితో కార్లో వెళ్ళాను కదా,
యాక్సిడెంటా?
ఫుల్ సెక్సీ నైట్, అది కూడా ఫైవ్ స్టార్ హోటల్లో.
అబ్బా.
అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి నా గురించి ఏం చెప్పింది అనుకుంటున్నావు?
ఏం చెప్పిందన్నా?
ఆ నేరం చేసింది నేను కాదు మేడం.
మరి
తన పేరు జాకీ చైన్ అని చెప్పి నన్ను బలవంతంగా కారెక్కించాడు. ఆ కారు వీడే దొంగిలించినట్టు నాకు తెలీదు.
అంటే ఆ కారు నీది కదా?
నాది కాదు.
అమ్మా అబ్బా.
పదరా.
ఆ తర్వాత మేమిద్దరం రూములోకి వెళ్ళాం, అది కూడా సూట్ రూమ్. మెల్లిగా ఆ అమ్మాయి బట్టలు తీయడం మొదలుపెట్టింది.
తర్వాత
ఆమె నా చేతులు కట్టేసింది.
ఏరా, నీ చేతిలో మాయాజాలం ఉందా?
ఒకప్పుడు ఉండేదండి, మిమ్మల్ని చూడగానే మిస్ అయిపోయింది.
నర్వస్కా.
నువ్వెందుకు నోరు మూసుకున్నావు? తర్వాత ఏం జరిగింది?
రోడ్డు మీద అమ్మాయిల్ని పికప్ చేస్తావురా?
ఓ అరగంట సేపు మీ ఇద్దరం సరసాలు ఆడుకున్నాం.
అరగంట?
అవును. నన్ను ఆవిడ బాత్రూంలోకి తీసుకెళ్ళింది.
తర్వాత ఏం జరిగిందన్నా?
ఇప్పుడు చెప్తా.
నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదండి.
నేను చేస్తానుగా.
మేడం, కమిషనర్ గారు వచ్చారు.
వాడెక్కడున్నాడు?
సార్ లోపల ఉన్నాడు సార్.
కమ్.
సార్, ఈ కాలనీలో రెండు నెలల్లో ఐదు మర్డర్లు జరిగాయి, ఆరు రేపులు జరిగాయి. ఇంత జరుగుతుంటే మీరు మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు సార్?
చూడండి, వన్ మంత్లో నేరస్తుల్ని పట్టుకుంటాను. మా వల్ల కాకపోతే పై అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్లీ స్పెషల్ స్క్వాడ్ని దింపుతాం. ఆ మర్డరరు రేపిస్టు వీడేనని నాకు డౌటు. ఈ రోజు నుంచి మీ ఇద్దరు అన్ని పనులు మానుకుని వీణ్ణే ఫాలో అవుతూ వీడు చేసే యాక్టివిటీస్ అన్ని వీడియో కెమెరాలో షూట్ చేయండి.
ఎందుకు సార్?
ముందు చెప్పింది చేయండి.
సార్.
అన్నా, మరి అలా జరిగితే నువ్వు ఇలా అయిపోయావేంటి?
అట్లాంటిది నీకు దొరుకుంటే నువ్వు ఇట్టా మాట్లాడవు.
మేడం, క్లియర్గా షూట్ చేయొచ్చు, క్లోజ్ రేంజ్ పోనివ్వండి.
Lift please.
<laughs> With pleasure.
Madam, వాడి సంగతి తెలియక ఎవరో అమ్మాయి లిఫ్ట్ అడిగి ఎక్కేసింది.
ఈ పార్సల్స్ ఏంటి?
ఆ అబేడ్స్ నాకు పెద్ద బట్టల షాప్ ఉంది. ఎవరైనా సూట్లు కోట్లు ఆర్డర్ ఇస్తే నేనే ఇంటింటికి వెళ్ళి డెలివరీ ఇచ్చి వస్తుంటానన్నమాట.
మీ బిజినెస్ వేలల్లో ఉంటుందా?
లక్షల్లో ఉంటది. ఇప్పుడే లక్ష రూపాయలు తీసుకొస్తున్నాను.
రియల్లీ?
అయ్యా, మీరు ఇంతకీ ఎక్కడ దిగాలి?
మీరు ఎక్కడ దింపినా ఓకే.
అదేంటిది?
బాయా.
వీడు బండిలోనే రేపు స్టార్ట్ చేసినట్టాడు. చిచి, చెత్తనాయాలు.
ఎదురుగా కనిపిస్తోందిరా, పనేంటో ఫస్ట్ చూడు.
వీడికి ఇదే పోయే కాలం మేడం. హ్యాపీగా ఏ లాడ్జ్కో వెళ్ళి రూమ్ తీసుకోవచ్చు కదా.
అవును
కదా మేడం?
ఆగమంటుంటే ఎక్కడికి వెళ్తావురా?
రెడ్ హ్యాండెడ్ గా దొరికారు.
రా రా పదరా.
పేషెంట్ తిప్పు.
అబ్బా పట్టదు మేడం, చికెన్ గుని వస్తుంది. అబ్బా
ఏంటి
చికెన్ గునియా వస్తుందా? పోనీ ఎన్ని రేపులు చేసావు చెప్పరా చెప్పరా.
నేను ఎవరిని చేయలేదు, నన్ను ఎవరు చేయలేదు మేడం.
నీ చేత నిజాలు ఎలా చెప్పించాలో నాకు తెలుసురా. మర్యాదగా నేరాలు ఒప్పుకో.
అమ్మా,
ఏంటి
ఆవిడ ప్యాంట్ కుట్లు ఊడిపోయి ఆ విషయం ఆవిడ తెలుసలేదు, మీరు కొద్దిగా చెప్పండి.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
చూపేంట్రా?
మేడం సమయానికి వచ్చారు, మీరు రెండు పీకండి పని అయిపోద్ది.
మేడం, వీడిని చాలా విచిత్రంగా టార్చర్ చేస్తున్నాం. నేను మన లేడీ కానిస్టేబుల్స్ కలిసి వీడి సైకాలజీ టెస్ట్ చేస్తున్నాం.
ఇడియట్లా బిహేవ్ చేస్తున్నావు నువ్వు. బుద్ధుందా నీకు అసలు? ఇతన్ని టెస్ట్ చేయడానికి మనం వల్గర్గా బిహేవ్ చేయాలా? ముందు అతని కట్లు విప్పేసి వదిలేయండి.
ఎందుకు వదలాలి మేడం?
మనం వెతుకుతున్న రేపిస్ట్ అతను కాదు.
కాదా? మీకెలా తెలుసు?
నువ్వు తీసిన వీడియో సీడీ ఇదే కదా?
అవును.
ఆ ఇదే కదా? ముందు ఈ సీడీ చూసి మాట్లాడు. ఏ టీవీ ఎక్కడా?
ఇక్కడే ఉంది మేడం.
సీడీ పెట్టు.
అసిడ్ ఇవ్వండి. లేదు మేడం, చూస్తున్నారు.
ఎవడో నీకు ఉద్యోగం ఇచ్చింది నీ అబ్బా. మేడం
నేను ఉన్నానుగా. చూసావుగా ప్రతి ఇన్సిడెంట్ ఎంత క్లియర్ కట్ గా ఉందో.
నాకు తెలియకుండా నా మీద ఎంత పెద్ద బ్లూ ఫిల్మ్ తీసావా? నీ అయ్యే సంకనాకి పోతా.
It's all right, cool down cool down.
అలాగేనండి.
ఇప్పుడేం చెప్తావు? నీ మనసులో చాలా బ్యాడ్ థాట్స్ ఉన్నాయి, అందుకే ఇవన్నీ కెమెరాతో షూట్ చేస్తున్నప్పుడు నువ్వు గమనించలేదు.
Yes yes.
నేను అదే పొరపాటు చేశాను. మన కళ్ళు ఎంత తప్పు చేస్తాయో మన కెమెరా అంత క్లియర్గా ఉంటుంది. నువ్వు షూట్ చేసింది ఒక్కసారి చూస్తే ఇతనెంత అమాయకుడో నాకు అర్థమైపోయింది. Oh my God, Mister Ali, I'm very sorry.
మీదెంత పెద్ద మనసు అండి.
Don't worry, I'm here. మీలాంటి మంచి వ్యక్తిని నేను అపార్థం చేసుకున్నానండి. I'm very sorry. మీకు ఈ కేసుకి ఏ విధమైన సంబంధం లేదండి.
మీతో కూడా లేదా?
ఏంటి?
అదేనండి, నా నిజాయితీని గుర్తించినందుకు నేనే మీకు రుణపడి ఉంటాను. బానిసగానో భర్తగానో మీ సేవ చేసుకుంటాను.
Sure sure. What?
అదే బానిసగానో బట్లర్గానో మీ నీళ్ళలో బతుకుతాను.
వీడేంటి చికెన్ గున్యా వచ్చినలా ఉన్నాడు? ఇదేంట్రా ఈకలు పీకిన కోడిలా అయ్యావు?
అదే ఆ రోజు నైటు అమ్మాయితో కార్లో వెళ్ళాను కదా, ఫుల్ సెక్సీ నైట్, అది కూడా ఫైవ్ స్టార్ హోటల్లో.
యాక్సిడెంటా? అబ్బా,
అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి నా గురించి ఏం చెప్పింది అనుకుంటున్నావు?
ఏం చెప్పిందన్నా?
ఆ నేరం చేసింది నేను కాదు మేడం.
మరి?
తన పేరు జాకీ చేయనని చెప్పి నన్ను బలవంతంగా కారెక్కించాడు. ఆ కారు వీడే దొంగిలించినట్టు నాకు తెలీదు.
అంటే ఆ కారు నీది కదా?
నాది కాదు.
అమ్మా అబ్బా.
పదరా.
ఆ తర్వాత మేమిద్దరం రూములోకి వెళ్ళాం. అది కూడా సూట్ రూమ్. మెల్లిగా ఆ అమ్మాయి బట్టలు తీయడం మొదలుపెట్టింది.
తర్వాత
ఆమె నా చేతులు కట్టేసింది.
ఏరా, నీ చేతిలో మాయాజాలం ఉందా?
ఒకప్పుడు ఉండేదండి, మిమ్మల్ని చూడగానే మిస్ అయిపోయింది.
నర్వస్కా.
నువ్వెందుకు నోరు మూసుకున్నావు? తర్వాత ఏం జరిగింది?
రోడ్డు మీద అమ్మాయిల్ని పికప్ చేస్తావురా?
ఓ అరగంట సేపు మీ ఇద్దరం సరసాలు ఆడుకున్నాం.
అరగంట?
అవును, నన్ను ఆవిడ బాత్రూంలోకి తీసుకెళ్ళింది.
తర్వాత ఏం జరిగిందన్నా?
ఇప్పుడు చెప్తా.
నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదండి.
నేను చేస్తానుగా.
మేడం, కమిషనర్ గారు వచ్చారు.
వాడెక్కడున్నాడు?
సార్ లోపల ఉన్నాడు సార్.
కమ్.
సార్, ఈ కాలనీలో రెండు నెలల్లో ఐదు మర్డర్లు జరిగాయి, ఆరు రేపులు జరిగాయి. ఇంత జరుగుతుంటే మీరు మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు సార్?
చూడండి, వన్ మంత్లో నేరస్తుల్ని పట్టుకుంటాను. మా వల్ల కాకపోతే పై అధికారులతో మాట్లాడి ఇమ్మీడియట్లీ స్పెషల్ స్క్వాడ్ని దింపుతాం. ఆ మర్డరరు రేపిస్టు వీడేనని నాకు డౌటు. ఈ రోజు నుంచి మీ ఇద్దరు అన్ని పనులు మానుకుని వీణ్ణే ఫాలో అవుతూ వీడు చేసే యాక్టివిటీస్ అన్ని వీడియో కెమెరాలో షూట్ చేయండి.
ఎందుకు సార్?
ముందు చెప్పింది చేయండి.
సార్.
అన్నా, మరి అలా జరిగితే నువ్వు ఇలా అయిపోయావేంటి?
అట్లాంటిది నీకు దొరుకుంటే నువ్వు ఇట్టా మాట్లాడవు.
హాయ్.
హాయ్. జాగ్రత్త జాగ్రత్త.